గంటల మధ్యలో చిత్రపల్లి అనే ఒక విలేజ్ గాలిగొండ పంచాయతీ కింద వస్తుంది. దాంట్లో ఒక 35 కుటుంబాలు ఉంటున్న ఒక గ్రామంలో ఒక మడ్ స్లైడ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక నాలుగు ఇల్లు పూర్తిగా కూలిపోయిన ప్రమాదం జరిగింది. దాంట్లో ఒక లేడీ, ఒక గర్ల్, 20 ఇయర్స్ ఓల్డ్ ఒక గర్ల్ చనిపోవడం జరిగింది. దాంట్లో పడి, దగ్గర ఉంటున్న ఒక వాగులో పడి ఆమె చనిపోవడం జరిగింది. మిగిలిన ఒక ముగ్గురికి గాయాలు పడినాయి. ఒకరికి thigh bone fracture అయినది. మిగిలిన వాళ్ళకి చిన్న చిన్న గాయాలతో వాళ్ళని బయటకు తీసుకువెళ్ళి అక్కడ ఉంటున్న పిహెచ్సిస్లో పడడం జరిగింది. వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్స్ అండ్ చికిత్సలు ఇచ్చిన తర్వాత వాళ్ళని పైన నెక్స్ట్ లెవెల్కి వాళ్ళకి జీజీహెచ్కి మూవ్ చేయడం జరుగుతుంది. మనకి ఈ భారీ వర్షం వలన మండల స్థాయిలో, డివిజన్ ఐటీడీఏ స్థాయిలో అండ్ కలెక్టరేట్ మనం కూర్చున్న లొకేషన్స్లో కూడా control and command 24/7 establish చేసేసి అప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్స్ మనం పంపించడం జరుగుతుంది. ఈ చిత్రపల్లి విలేజెస్ బేసికలీ సాపర్ల నుంచి చాలా డీప్ ఇంటీరియర్స్ ఉండడం వలన, కనెక్టివిటీ లేని వలన మనకి ఇన్ఫర్మేషన్స్ రావడం, భారీ వర్షం కారణం వలన మనకి 22 మండలంలో బోత్ రంపచోడవరం అండ్ పాడేరు రెండు ఐటీడీఏలో కూడా భారీ వర్షాలు పడింది. ఆల్ 22 మండల్స్లో కూడా. దాంట్లో ఏడు మండలంలో 10 సెంటీమీటర్స్ అంటే 100 ఎంఎం కంటే ఎక్కువ పడినది ఏడు మండల్స్ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా రంపచోడవరం నుంచి ఒక మూడు మండలము, especially Addateegala, Gangavaram, Rajommangi and some parts of, I mean, Vairavaram also. So నాలుగు మండలు ఇన్ రంపచోడవరంలో, మిగిలిన ఒక మూడు మండల్ మన కొయ్యూరు, పెదబాయిలు, ముంచింగిపుట్టు అండ్ జీకే వీధి ఈ మండలంలో భారీ వర్షం పడింది. ఈ వర్షంలో అక్కడ లోకల్లో ఉంటున్న వాగుల్లో నీళ్లు పొంగిన వలన మనకి ఇప్పుడు పాడేరుల వరకు చూస్తే 14 కల్వర్ట్స్లో ఓవర్ఫ్లోస్ రిపోర్ట్ అయింది. అండ్ తొమ్మిది లొకేషన్స్లో, ఎస్పెషల్లీ ఈ దారకొండ to Sileru, then Downuru to Narsipatnam and GK వీధి రోడ్లు అండ్ అనంతగిరి అరకు రూట్లో కూడా మనకి ఓవరాల్ తొమ్మిది లొకేషన్స్లో ముఖ్యంగా ఏదైనా కల్వర్ట్స్ కానీ ఆ లో లెవెల్ బ్రిడ్జెస్ ఉంటే అది కొట్టుకుపోవడం జరిగింది. So last 24 hours all the ఐదు ఘాట్ రోడ్లు కూడా వెహికల్ ట్రాఫిక్ మనం ఆపడం జరిగిన వలన ఎట్లాంటి ప్రమాదం లేకుండా అది ప్రివెంట్ చేయడం జరిగింది. But unfortunately Chintapalli and ఈ దొంకరాయి అంటే అప్పర్ వైరామవరం ఈ విలేజెస్లో ఉంటున్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి.
ఎవరు ఉన్నారు ఎవరైనా రెవెన్యూ శాఖ ఎవరైనా ఉన్నారా పిహెచ్సి దగ్గర?
ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ 24 అవర్స్లో మోర్ దెన్ 100 mm రెయిన్ఫాల్ పడింది. ఇప్పుడు కూడా వర్షం పడుతున్న పరిస్థితి ఉంటుంది.
ఓకే.
అక్కడ ఆల్రెడీ పిఓ గారు అండ్ అదర్ ఆఫీసర్స్ అందరూ కూడా అక్కడ ఉంటున్న పరిస్థితి రిపోర్ట్ చేయడం జరిగింది.
అది
దానివల్ల ప్రజలందరూ కూడా దయచేసి ఎక్కడెక్కడ మడ్ హౌసెస్ కానీ కచ్చా ఇల్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ వర్షం అన్ని కూడా తగ్గి వాళ్ళు నార్మల్ పరిస్థితికి రావడానికి వరకు అందరూ కూడా దయచేసి అక్కడ ఉన్న పక్కా బిల్డింగ్, ఐదర్ అంగన్వాడీ సెంటర్స్ కానీ స్కూల్స్ కానీ ఆ పక్కా లొకేషన్స్కి, పక్కా బిల్డింగ్ ఉన్న లొకేషన్స్కి దయచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
ఓకే, ఇప్పుడు ఈ ఎవరున్నారు వాటర్ ఎవరు ఉన్నారా? ఓకే.
యంత్రాంగం కూడా దానికి హెల్ప్ చేయడానికి ప్రతి ఒక్క సచివాలయం ఉంటున్న విఆర్ఓస్, పంచాయత్ సెక్రటరీస్ ఇంటింటికి వెళ్ళి వాళ్ళని తరలించడం జరుగుతుంది. మీరు కూడా దయచేసి కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
Thank you.
వెంటనే అక్కడ చుట్టూ ఉంటున్న మెడికల్ టీమ్ ఇమీడియట్గా తరలించడం జరిగింది. దాంతోపాటు VROs, RIs and DT and especially MPDOs అందరూ కూడా అక్కడ త్వరగా వెళ్ళి అక్కడ ఉన్న రెస్క్యూ ఆపరేషన్స్ ఆల్రెడీ అక్కడ ఉన్న విలేజెస్ చేసినతో పాటు మన ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళని హెల్ప్ చేసేసి గాయపడిన వాళ్ళని బయటకు తీసుకువచ్చేసి పిహెచ్సిలో జాయిన్ చేయడం జరిగింది. ఈ చనిపోయిన వాళ్ళు కుటుంబాలకి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాగా ఈ ఎస్డిఆర్ఎఫ్ అండ్ ఎన్డిఆర్ఎఫ్ నామ్ కంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన కొత్త జీవో ప్రకారం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కూలిపోయిన ఇల్లుకి అన్ని కూడా ఎన్యూమరేషన్ చేసేసి దానికి కావాల్సిన ఎక్స్గ్రేషియా అండ్ కాంపెన్సేషన్స్ కూడా ఇమీడియట్గా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఉంటున్న ఈ 30